P Sudarshan Reddy గారు, special adviser, chief adviser to government of Telangana. అలాగే మరొకరు మన పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన షబ్బీర్ అలీ గారు adviser to government of Telangana, అలాగే వేదికను అలంకరించినటువంటి చైర్మన్లు పెద్దలు అన్వేష్ రెడ్డి గారు, ఎమ్మెల్యేలు మన రాకేష్ రెడ్డి గారు, ఏఐసిసి అబ్జర్వరు వేణుగోపాల్ గారు, జ్యుడిషియరీ సుధం లక్ష్మి గారు, ఆకుల లలిత గారు, ఆకుల సుజాత గారు, తార్బి నామ్దాన్ గారు, రమేష్ రెడ్డి గారు, అనిల్ కుమార్ గారు, ముప్పా గంగారెడ్డి గారు, ధర్మపురి సురేందర్ గారు, గడు గంగాధర్ గారు, శోభక్క, ఇతర చైర్మన్లు, ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటారని క్షమించాలా. మా పదహారు సంఘాల అధ్యక్షులు, ఇరవై నాలుగు సంఘాలు సారీ, అలాగే మా మున్నూరు కాపు సంఘం సోదరులు, కమిటీ సభ్యులు, పెద్దలు అందరూ పేరు పేరున చాలా సేపటి నుండి మీరు ఓపిగ్గా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం కోసం వేచి ఉండి మా నాన్నగారి మీద ఉన్నటువంటి అభిమానానికి, నా మీద ఉన్నటువంటి ప్రేమను మీరు ఇంత గొప్పగా చూపించినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆలస్యం అయినందుకు సభాముఖంగా మీ అందరికీ నేను క్షమాపణ కోరుకుంటూ, అతి త్వరలో పెద్దల ప్రసంగం కాగానే ఈ సభ ముగిద్దామని, చాలా పక్క జిల్లాల నుండి, ఈ జిల్లాల నుంచి, మారుమూల గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చినటువంటి మున్నూరు కాపు సోదరులకు, సోదరుమణులకు, కులాలకు, మతాలకు అతీతంగా కూడా నాకు ప్రేమ చూపించినటువంటి నా యూత్ సభ్యులకు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.